హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సింపుల్గా ఫాస్ట్గా అయ్యి బ్యాచిలర్ కోసం కిచిడి ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక తమ్ముడు అయితే అడిగాడు, అక్క కిచిడి ఎలా చేయాలో తెలీదు, వీడియో పెట్టవా అని అంటే ఈరోజు అయితే కిచిడి వీడియో పెడుతున్నాము. చాలామందికి అయితే తెలుసు ఇది కిచిడి అంటారు, పబ్బి అన్నం. ముందుగా కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకోవాలి. నెయ్యి ఉంటేనే వేసుకోండి, లేదంటే నూనె సరిపోతుంది. నూనె వేడైన తర్వాత తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. కిచిడి అంటే కొంచెం ముక్కలు పెద్దగానే కోసుకోవాలి, ఆనియన్స్ అయినా ఆలుగడ్డ అయినా. ఇంకా కొద్దిసేపు మూత పెట్టి ఉంచితే మగ్గుతాయి, మంచిగా ముక్కలు ఉడుకుతాయి అన్నమాట. ఒక 5-10 నిమిషాలు అట్లా ఉడకనివ్వాలి. తర్వాత ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. పావు కప్పు కందిపప్పు అయినా తీసుకోవచ్చు, శనగపప్పు అయినా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. రెండు కలిపి కడిగి నానబెట్టుకోవాలి. ఈలోపు ముక్క ఉడుకుతుంది. ఇది వాటర్ పోయడానికి ఎసరు చూపిస్తున్నా. మేమైతే అరసోలతో పోసాము. దాంతో ఒకటి పోస్తే మనం దేంతో అయితే బియ్యం పోస్తామో దాంతో ఒక 2 గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు మసిలేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యం పప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేయడమే. అన్నం చూడండి ఎంత మంచిగా అయిందో. ఇప్పుడు అన్నం మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇంకా అంతే అండి. తాలింపులో అయితే ఎల్లిపాయలు వేసుకోవాలి, అది చెప్పడం మర్చిపోయా. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Please like, share and subscribe.